కొబ్బరి నిమ్మకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు: కొబ్బరికాయ, తాలింపులకి కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. నిమ్మకాయలు అనేవి పెద్ద సైజు అయితే రెండు తీసుకోవాలండి, చిన్న సైజు అయితే మూడు తీసుకోవాలి. నిమ్మరసం తీసుకున్నాం కదండి, దాంట్లో సరిపడా ఉప్పు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపులు వేసుకోవాలి. తాలింపులు వేసాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. తాలింపులు అనేవి చల్లారనివ్వాలి. చల్లారాక పసుపు వేసుకోవాలి కొద్దిగా. చల్లారాక కొబ్బరి వేసుకోవాలండి. ఇందాక కలిపి పెట్టుకున్న నిమ్మరసం, ఉప్పు కలిపిన మిశ్రమం కూడా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి.